గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది ఇంద్రసేన. అనుకోకుండా ఇక్కడికొచ్చి పడింది. ఇతన్ని తప్పించుకుని పారిపోవడం ఎలా? ఆమె ఉపాయాల కోసం వెతుకుతున్నా ఉపాయం దొరకలేదు. ఇంటి దగ్గర ఉండిపోయినా బాగుండేది. మంచం మీద పడుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. ఆమె మనసులో ఏదో భయం, ఏదో బెంగ మనిషిని కుంగదీస్తున్నాయి. అతను చాలా మొండివాడు. అనుకున్న పని సాధించే వరకు నిద్రపోడు. పంతం పట్టున్నాడు. ఎత్తుకు వెళ్లి పెళ్లి చేసుకుంటాను అని బెదిరించాడు. తను లెక్క చేయలేదు. తండ్రి, అన్నయ్య, అమ్మ, వదిన ఉండగా ఎంతమంది కళ్ళుగప్పి తీసుకెళ్లగలడా అని భావించింది. ఎత్తుకు పై ఎత్తు వేశాడు. తన గడుసుతనాన్ని చిత్తు చేశాడు. అతడు తనని పెళ్లి చేసుకుంటే ఆమె భయంతో వణికిపోయింది. అతనికి తనకి పెళ్ళా? అసహించుకున్నట్టుగా తల పైకెత్తింది. అతనితో పెళ్లి జరిగే కంటే జీవితాంతం ఇలా ఉండిపోవడం మంచిది. అతని చేత తాళి కట్టించుకునే కంటే చావడం మేలు. తన కంఠంలో ప్రాణం ఉండగా తన కంఠానికి తాళిని కట్టలేడు. అది ముమ్మాటికి నిజం. తనంటే ఏంటో అనుకుంటున్నాడు. ఆడదంటే ఆటబొమ్మ కాదు. మగవాడు ఆడించడానికి ఆడే బొమ్మ కాదు, పాడే బొమ్మ కాదు. ఈ కృష్ణమౌళికి తగినట్టు చెయ్యాలి. దెబ్బకు దెబ్బ తీయాలి. అవును, తీయాలి. ఎలా? ఇంద్రసేన ఆలోచిస్తూ పడుకుంది. గుమ్మం వద్ద కాలింగ్ బెల్ మోగింది. ఆమె తలుపు తీయలేదు. మళ్లీ మోగింది. అలా ఆగకుండా మోగుతూనే ఉంది. ఇంద్రసేన విసుగ్గా కోపంగా వెళ్లి తలుపు తీసింది. గుమ్మంలో మణి నిలబడుంది. ఇందు అవతారం చూసి నువ్వింకా స్నానం చేయలేదా అడిగింది. ఆమె మాట్లాడకుండా వెనుతిరిగి వెళ్లి మంచం మీద కూర్చుంది. ఆమె వెంట మణి కూడా వెళ్లి దగ్గరగా నిలబడింది. ఇందు తలెత్తి చూడలేదు. ఆమెకు మణి అంటే మహా కోపంగా ఉంది. ఆమె భుజం మీద చెయ్యేసి ఇందు అంది మెల్లగా. కోపంగా చూస్తూ ముందు చేతి అంది. ఆమె తీయలేదు. స్నేహపూర్వకంగా నవ్వింది. ఇందు, నువ్వు చాలా తెలివి తక్కువ దానివి అంది. నేనా? ఉరిమి చూసింది. నువ్వే. ఆమె మాట్లాడలేదు. కృష్ణమౌళి అంతటి వాడు నిన్ను కోరి పెళ్లి చేసుకుంటానంటే కాదని తిరస్కరిస్తున్నావు. అదే నీ స్థానంలో ఎవరైనా ఉంటే సంతోషంగా అదృష్టంగా భావించి ఒప్పుకునేవారు అంది నచ్చజెబుతున్న ధోరణిలో. ఆ అదృష్టం విలువ ఇప్పుడు నీకు తెలీదు. పోగొట్టుకున్న తర్వాత తెలుస్తుంది. ఇంద్రసేన మాట్లాడలేదు. ఇందు, నా మాట విని కృష్ణమౌళిని పెళ్లి చేసుకో అంది. నేను అతన్ని పెళ్లి చేసుకుంటే నీకేంటి లాభం? సూటిగా ప్రశ్నించింది. ఆ ప్రశ్నకు చిరునవ్వు నవ్వింది. అన్నీ లాభాలే. ఈ ఇల్లు కళకళలాడుతుంది. అందరి మనసులు శాంతిస్తాయి. అలా చెబుతూ వెళుతుంటే చాలా లాభాలు కనిపిస్తాయి. ఇందు, నువ్వు బాగా ఆలోచించుకో. ఏంటి ఆలోచించుకునేది? కటువుగా అడిగింది. పెళ్లి విషయంలో అతని భార్యవు కాగలిగిన రోజున నువ్వు ఎంత పొంగిపోతావో నీకిప్పుడు తెలీదు. అతను నీ మెడలో తాళి కట్టిన రోజున, నువ్వు అతనికి ఇల్లాలువైన రోజున తెలుస్తుంది. నా మాట విను. నీ మనసు మార్చుకోను అన్న మొండి పట్టుదల వదిలేయ్ అంది. మణి అంటూ అరిచింది. ఆమె మాట్లాడలేదు. లేనిపోని మాటలు చెప్పి నా మనసు మళ్లించాలని చూస్తున్నావు. నా మనసు అంత సులభంగా మారదు. ఇక నువ్వేం చెప్పకు, వెళ్ళవతలకి.
ఆమె వెళ్ళిపోలేదు. చిరునవ్వుతో అంది. కొందరు కళ్ళుండి కూడా అంధులవుతారు. కళ్ళతో ఏదీ చూడలేరు. జీవితాన్ని కోరి నరకం చేసుకుంటారు. అంటే ఏంటి నీ ఉద్దేశం అంటూ అరిచింది. నా ఉద్దేశం ఏంటో వివరంగా చెబితే నువ్వు ఇప్పుడే మంటల్లో పడి దూకి చస్తావు అంటూ చెప్పి మరో మాటకు అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది మణి. ఇంద్రసేన కోపంగా చూసింది ఆమె వెళ్ళిన వైపు. మణి వెళ్ళిన 5 నిమిషాల తర్వాత కృష్ణమౌళి అక్కడికొచ్చాడు. అతను ఆ గదిలోకొచ్చినా చూడనట్టే నటించింది. ఇందు, అతని కంఠస్వరం శాంత గంభీరంగా పలికింది. ఆమె మాట్లాడలేదు. నీకు నేను ఏమని చెప్పాను? ఇందు తల తిప్పి అటు చూసింది నిర్లక్ష్యంగా. నీకు నేను చెప్పిందేంటి? నిన్ను స్నానం చేసి బట్టలు మార్చుకొని భోంచేయమని చెప్పానా లేదా? అతని స్వరం కంగుమంది. చెప్పారు. అయితే ఏంటి అన్నట్టు ఉంది ఆ చూపు. చెప్తే నువ్వేం చేశావు? మీరు చెప్తే నేను చెయ్యాలనుందా? నేను మీ బానిసననుకున్నారా? కోపంగా చూసింది. అంతకన్నా కోపంగా చూశాడు. ఎంతసేపు నేను పోనీ అని ఊరుకున్నాను. నేను చాలా మొండివాణ్ణని నీకు తెలీదు. నేను చెప్పింది నువ్వు వెంటనే చేసి తీరాలి. ఆమె మాట్లాడలేదు. ఎంతవరకు నన్ను శాంతమంతుడుగానే చూశావు. ఇక మీద రాక్షసుడిగా కూడా చూస్తావు. అర్థమైందా? ఇందు సమాధానం ఇవ్వలేదు. నేను పనుండి ఒక చోటుకు వెళుతున్నాను. వెళ్ళి రాత్రి 10 గంటలకు వస్తాను. నువ్వు ఈలోగా స్నానం చేసి బట్టలు మార్చుకుని భోంచేసి కూర్చో, నీతో మాట్లాడాలి అన్నాడు. అర్థమైందా? నేను చెప్పినట్లు చేయకపోయావో తర్వాత తెలుస్తుంది. వస్తాను. అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంద్రసేన మతిపోయిందాల్లా కూర్చుంది. మణొచ్చి భోంచేయమని మరీ మరీ చెప్పి బ్రతిమలాడసాగింది. ఇందు, అనవసరంగా అతని మనసు ఎందుకు బాధ పెడతావు చెప్పు. స్త్రీ తన ప్రేమానురాగాలతో మగవాణ్ణి ఓలలాడించాలి. అతని జీవితంలో పున్నమి వెన్నెలలు కురిపించాలి. నిన్ను అతను మనసారా కోరుకుంటున్నాడు, ప్రేమిస్తున్నాడు. అతన్ని అంత హీనంగా చూడడం అంత మంచి పని కాదు. ఇందు మాట్లాడలేదు. అతిశయం స్త్రీకి ఉండకూడదు. నేను చెప్పింది అర్థం చేసుకో. నువ్వు చక్కగా భోంచేసి కూర్చో, అతను వచ్చేస్తాడు. అతను నీతో ఏదో ప్రత్యేకంగా మాట్లాడాలి అంటున్నాడు. ఏంటో విను. వినకుండా కోపం తెచ్చుకోవడమేమిటి? నాకు అతనంటే అసహ్యం. అసహ్యమా? ఆశ్చర్యంగా అడిగింది. అవును. ఎందుకు అసహ్యం? సూటిగా ప్రశ్నించింది. ఎందుకేంటి? నా అంతస్తేంటి? అతనంతస్తేంటి? అతనికి నాకు పెళ్ళేంటి? మతిలేని ఆలోచనలు, అత్యాశకు పోయే దురాలోచనలు, ఇవన్నీ ఎందుకు? నేను చెబుతున్నాను విను. అతనంటే నాకు ఇష్టం లేదు. చావనైనా చస్తాను గాని అతని పెళ్లి మాత్రం చేసుకోను. ఇది ముమ్మాటికి నిజం అంది ఖచ్చితంగా చెబుతూ. ఒక క్షణం అలా చూసి అంది మణి. అంతస్తులేంటి? బావ మరదళ్లకు అంతస్తులు అడ్డుగోడలు ఎప్పుడూ కావు. ఇద్దరిలో ఒకరు పేదవారైనా ఆ ఇద్దరు భార్యాభర్తలు కావడానికి హక్కుంది. ఆ హక్కును ఎవరూ కాదనలేరు. నాకు ఎవరూ లేరు. నేను కృష్ణమౌళితో పెళ్లికి అంగీకరించను. అతనంటే నాకు అసహ్యం.
అయితే నీకెవరూ ఏం చెప్పలేరు. అతని సంగతి నీకు తెలీదు. కోపమొస్తే మనిషి కాడు. మంచిగా ఉన్నంతవరకే అతను చాలా మంచివాడు. పంతం పట్టుదల వస్తే రాక్షసుడవుతాడు, గుర్తుంచుకో అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. మణి వెళ్ళిపోయినా ఆమె మాటలు చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. ఇంద్రసేన అలా ఆలోచిస్తూ కూర్చుంది. మణి మాటలు ఆలోచిస్తుంటే నిజమనిపిస్తున్నాయి. అతను నిజంగా మొండివాడే. మొండితనంతో ఏమైనా చెయ్యొచ్చు. ఒక వైపు నుండి ఆమెకు దుఃఖం వచ్చేస్తోంది. ఇక్కడ బందీ అయిపోయింది. తప్పించుకోవడం ఎలా? అదే ఆలోచన, అదే భయం. కన్నీళ్లు చెంపలపై ధారలు కట్టసాగాయి. అంతరాత్మ గట్టిగా అరిచి చెప్పింది, ఎందుకు అలా ఏడుస్తావు? ఏడిచి ఏం సాధిస్తావు? ఏడిచినందువల్ల ఫలితమేమిటి? ఉపాయం కోసం వెతుక్కో. ఎత్తుకు పై ఎత్తు వేసి అతన్ని చిత్తు చేయి. తప్పించుకుని వెళ్ళిపో. అతను ఏం చేస్తాడు? ఏం చేయలేడు. ఇంద్రసేన ఆలోచించసాగింది. అవును నిజం అంటూ కళ్ళు తుడుచుకుంది. కృష్ణమౌళికి తగిన శాస్తి చెయ్యాలి. ఎలా? ఇలా ఇందు కసిగా ఆలోచిస్తూ కూర్చుంది. ఆమెకు వెంటనే చక్కని ఉపాయం దొరికింది. ఆమె ముఖం సంతోషంతో విప్పారింది. ఈ దెబ్బతో కృష్ణమౌళి ఆటకట్టు అనుకుంది కసిగా. అక్కడున్న బటన్ నొక్కింది. మణి తలుపు తెరుచుకునొచ్చింది. ఎందుకు పిలిచావు అన్నట్టు. ఇందు మనసులోనే కోపాన్ని దిగమింగుకుంటూ పైకి చిన్నగా నవ్వింది. మణి అంది మెల్లగా. ఏంటి? నేను నేను అంది మెల్లగా. ఏంటో చెప్పు. నేను మనసు మార్చుకున్నాను. నువ్వు చెప్పినట్లే వింటాను. అంటే? అనుమానంగా చూసింది. అదే, ఆయన్ని పెళ్లి చేసుకుంటాను మెల్లగా చెప్పింది. మణి క్షణం సేపు అలా చూసి, అయితే చాలా సంతోషమే, వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకో, భోంచేద్దుగాని. ఇప్పుడా? బాగుంది, ఇంకెప్పుడు భోంచేస్తావు? వెళ్ళి స్నానం చేసిరా అంది మణి. ఇంద్రసేన హుషారుగా తన పెట్టి వద్దకు వెళ్ళి బట్టలు తీసుకుంటూ ఓరగా మణివైపు చూసింది. మణి ఆమె వైపు చూడలేదు. ఇందు హుషారుగా బాత్రూం వైపు వెళ్ళింది. స్నానం చేసి బట్టలు మార్చుకుని వచ్చేసరికి మణి భోజనం సిద్ధంగా అక్కడ టేబుల్పై పెట్టింది. ఇంద్రసేనకి నిజంగా ఆకలి వేసింది. ఆవురు ఆవురుమంటూ భోజనం చేసింది. ఆమెకు బెంగ భయం పోయాయి. ఆ స్థానంలో ధైర్యం వచ్చింది, హుషారొచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది అంది మణి. ఎందుకు? నవ్వుతూ అడిగింది ఇంద్రసేన. నా మాట విన్నందుకు. ఓ అదా నవ్వింది. ఈ మాట కృష్ణమౌళి వింటే చాలా సంతోషిస్తాడు అంది మణి. ఇంద్రసేన మూతి బిగించింది. సంతోషిస్తాడా? చెప్తా చెప్తా అనుకుంది మనసులో. కృష్ణమౌళి అంటే కాదు, ఈ ఇంద్రసేన అంటే ఏంటో తెలుస్తుంది అనుకుంది కసిగా. మణి వెళ్ళిపోతూ కాసేపు పడుకుని నిద్రపో. అలాగే అంటూ తల ఊపి మణివైపు చూస్తూ అంది. ఆయన ఎప్పుడొస్తారు? నేను ఆయనతో నా మనసులో మాట ఎలా చెప్పడం? ఇందు సిగ్గు నటించింది. మణి ఆమె వైపు ఓరగా చూసింది. చిన్నగా నవ్వుతూ, నేనున్నానుగా, నీ మనసంతా విప్పి నేను చెప్తాను ఆయనకి, సరే? సరే అన్నట్టు తల ఊపింది. మణి వెళ్ళిపోయాక మనసులో నవ్వుకుంది ఇందు. పిచ్చిమణి తన మాటలు నమ్మేసింది. కృష్ణమౌళి అంటే తనకిష్టమంటే పొంగిపోయింది. అతను చాలా సంతోషిస్తాడు అని చెప్తూ ఈ ఇంట్లోంచి బయటపడే వరకు తెలివితేటలు ఉపయోగించి తర్వాత చెప్తాను అనుకుంది మనసులో కోపంగా.
తలుపు వద్ద చప్పుడవడంతో అటు చూసింది. కృష్ణమౌళి నవ్వుతూ గుమ్మం వద్ద నిలబడున్నాడు. ఇందు చటుక్కున లేచి నిలబడింది. అతను క్షణంసేపు అలా రెప్పవాల్చకుండా చూశాడు ఆమె వైపు. తలెత్తి అతని వైపు చూసింది. వెంటనే తల వంచేసింది. సిగ్గుతో అటు చూడలేదు. అతను ఒక్కో అడుగు వేస్తూ దగ్గరగా వచ్చాడు. నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు మెల్లగా. ఎందుకు? అడిగింది. ఎందుకా? ఈ అందాల రాణి నాకు మనసు ఇవ్వడానికి అంగీకరించినందుకు నవ్వాడు. ముఖం అదోలా పెట్టింది. కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి. బేలగా చూసింది అతని వైపు. కళ్లల్లో నీటిపొర తళుక్కున మెరిసింది. ఇందు అంటూ కంగారుగా ఒక్కడుగు ముందుకు వేశాడు. అతను అడుగు ముందుకు వేయగానే ఆమె ఒక్కడుగు వెనక్కి వేసి దూరంగా వెళ్ళింది. నన్ను క్షమించండి అంది. ఎందుకు? మిమ్మల్ని ఇన్నాళ్లు అర్థం చేసుకోలేనందుకు అంది కన్నీళ్లతో. ఓ అదా అంటూ నవ్వేసి, మనలో మనకు క్షమార్పణలేమిటిందు, నువ్వు నా కాబోయే భార్యవు, నేను నీ కాబోయే భర్తను అన్నాడు. ఇంద్రసేన సంతోషంగా చూసింది. ఇందు అతను ఒక్కడుగు వేశాడు. ఆమె అతన్ని అక్కడే ఆగమంటూ సైగ చేసి దగ్గరకు రావద్దు అంది మెల్లగా. ఆమె వైపు పరీక్షగా చూస్తూ ఎందుకనో కొంటిగా అడిగాడు. పెళ్లి కాకుండా ఒకరినొకరు తాకకూడదు అంది సిగ్గుపడుతున్నట్లుగా. ఆ మాటలు వింటూనే అతను గట్టిగా నవ్వేస్తూ ఒక్కసారిగా ఆమె చెయ్యి అందుకున్నాడు. ఆమె కంగారుగా చూసింది. ముందు చెయ్యి వదలండి అంది అతని చెయ్యి విడిపించుకోవడానికి చూస్తూ. కళ్ళతోనే చెప్పాడు నిన్ను వదలను అన్నట్టుగా. అయ్యయ్యో వదలండి, ఎవరైనా చూస్తారు అంది కంగారుగా. ఆమె కోపంగా అనలేదు, శాంతంగా సిగ్గుపడుతున్నట్టుగానే చెప్పింది. ఇలా కూర్చో అంటూ మంచం మీద కూర్చోబెట్టి అతను పక్కన కూర్చున్నాడు. ఇంద్రసేన చాలా ఇబ్బంది పడిపోయింది. ఇష్టం లేని వ్యక్తి దగ్గర అలా ఇష్టమున్నట్లు నటిస్తూ పక్కన కూర్చోవడం చాలా కష్టం అనుకుంది. మనసులో కోపం ఎగిసిపడుతోంది. ఈ సమయంలో కోపం తొందరపాటు పనికిరాదు. శాంతంగా పని చక్కదిద్దాలి అనుకుంటూ అతని వైపు చూసి నవ్వింది. కృష్ణమౌళి నవ్వుతూ అడిగాడు, నీలో చాలా మార్పు వచ్చింది సుమా, ఎందుకనో? మీరంటే నాకెప్పుడూ ఇష్టమే. నిజంగా? ఆమె భుజం పట్టి గుచ్చి ప్రశ్నించాడు సంతోషం పట్టలేనట్టుగా. ఏంటంత ఆశ్చర్యం? నవ్వింది. కాదా మరి? ఎందుకో కావాలని అతన్ని కవ్వించింది. ఎందుక ఈ అందాల సుందరి త్వరలో నాకు భార్య కావడానికి ఇష్టపడుతోంది అని. మరి ఆ రోజు ఎప్పుడో? సిగ్గుపడుతూ అడిగింది. ఎప్పుడా? నువ్వు ఎప్పుడంటే అప్పుడే మన పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేయిస్తాను అన్నాడు నవ్వుతూ. ఇంద్రసేన ముఖం అదోలా పెట్టి లేచి అటువైపుగా ఒక్కడుగు వేసి తల తిప్పి చూస్తూ, మీరు భోంచేశారా? అడిగింది. లేదు, చేస్తాను అన్నాడు. ఇంకా భోంచేయలేదా అంటూ అక్కడున్న స్వీటు తెచ్చి అతనికి అందించింది. స్వీటు తీసుకుంటూ నవ్వుతూ అన్నాడు, ఈరోజు నీలో చాలా మార్పు వచ్చింది. మార్పు కాదు, బెంగండి. బెంగ ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు. అవును బెంగే, మనం పెద్దవాళ్ళకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోబోతున్నాం అందుకు అంది అతని చేతులు పట్టి ప్రాధేయపడుతూ. ఏంటిందు? అడిగాడు నవ్వుతూ.
మన పెళ్లికి ముందు మిమ్మల్ని ఒక కోరిక కోరుతున్నాను. ఏంటి చెప్పు. మీరు తీరుస్తానంటే చెప్తాను, లేదా చెప్పను, అంతే. తప్పకుండా తీరుస్తాను. ఆమె చేతిలో చేయి వేశాడు నమ్మకంగా చెబుతూ. మన పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేయించండి. నేను కారులో గుడికి వెళ్ళి దేవుణ్ణి మనసారా ఒక కోరిక కోరుకుంటాను. ఈ పెళ్ళయ్యాక ఎవరూ విడిపోకూడదు, అందరం కలుసుకోవాలని ప్రార్థిస్తాను. దేవుడు వింటాడంటావా? తప్పకుండా అంది నమ్మకంగా. అయితే మనిద్దరం కలిసే గుడికి వెళదాం అన్నాడు. పెళ్లికి ముందు నేను ఒక్కరితోనే వెళతాను. పెళ్ళయ్యాక పసుపు బట్టలతో మనిద్దరం కలిసి వెళదాం అంది నవ్వుతూ. ఓ అలాగే, నీ ఇష్టం. అయితే ఎప్పుడు వెళ్ళమంటారు? ఉత్సాహంగా అడిగింది. రేపు తెల్లవారుజామున కారు ఏర్పాటు చేస్తాను, వెళ్ళి వెంటనే తిరిగొచ్చేయ్ అన్నాడు. ఓ అంది ఉత్సాహంగా. ఆ రాత్రంతా ఆమెకు నిద్ర పట్టలేదు. కృష్ణమౌళిని పల్టీ కొట్టించేశాను అనుకుని సంబరపడిపోయింది. తెల్లవారుజామున లేచి స్నానం చేసి హుషారుగా తయారైంది. కృష్ణమౌళి చెప్పినట్టుగానే కారు పోర్టికోలో సిద్ధంగా ఉంది. ఇంద్రసేన మనసు భగభగా మండిపోసాగింది. ఎత్తుకు పై ఎత్తు వేసింది. ఎక్కడి నుండి గుడికి అని వంకపెట్టి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళాక చెప్తాను అంటూ కారు వైపు వెళ్ళసాగింది. ఇంద్రసేన ఆ ఇంట్లో నుండి తప్పించుకుని పారిపోవడానికి ప్రయత్నిస్తూ కారు వైపుగా వెళుతున్నదల్లా ఒక్క క్షణం అలా నిలబడిపోయింది. ఒళ్ళు ఒక్కసారి తూలినట్లయింది. తల తిరుగుతున్నట్టుగా అనిపించసాగింది. కణతల దగ్గర వేళ్లతో నొక్కిపట్టి కళ్ళు మూసుకుంది. ఒక్క క్షణం అంతే. ఆమె వెంటనే స్పృహ తప్పి పడిపోయింది. కళ్ళు తెరిచి చూసేసరికి కిటికీ వద్ద కృష్ణమౌళి అటు తిరిగి నిలబడున్నాడు. ఆమె ఒక్కసారి తల తిప్పి అటు ఇటు చూసింది. తను ఇప్పుడు ఎక్కడుంది? కృష్ణమౌళి ఇక్కడ ఉండడం ఏమిటి? తను ఇంటికి వెళ్ళిపోలేదా? అతను పంపించేశాడు కదూ? ఆమె అయోమయంగా అతని వైపు చూసింది. కృష్ణమౌళి నెమ్మదిగా ఇటు తిరిగాడు. ఇందు అతని వైపే చూడసాగింది. ఇద్దరి చూపులు క్షణంసేపు కలిశాయి. నేనిప్పుడు ఎక్కడున్నాను? అతను నవ్వాడు. ఇక్కడే అన్నాడు. ఇక్కడే అంటే? కంగారుగా చూసింది. నా దగ్గర, మన ఇంట్లో చెప్పాడు. హా, నేను గుడికి వెళ్ళలేదా? అడిగింది అయోమయంగా చూస్తూ. అతను నవ్వుతూ దగ్గరకొచ్చాడు. ఇప్పుడెలా ఉంది? కృష్ణమౌళి నవ్వుతూనే చెప్పాడు. ఏం కాలేదు, మత్తుమందు ప్రభావం వలన స్పృహ తప్పింది అంతే. హా, మత్తుమందా? మంచం మీద నుండి లేస్తూ అడిగింది. అతనికి ఆమెతో ఎక్కువగా మాట్లాడాలని అనిపించడం లేదు. ఆమె ఏం మాట్లాడినా మనస్ఫూర్తిగా మాట్లాడుతుంది అనిపించడం లేదు. మనసులో ఒకటి దాచుకుని పైకి ఒకలా మాట్లాడుతుంది. ఎత్తుకు పై ఎత్తులు వేయడానికి చూస్తోంది. తనని మస్కాలో పడేయడానికి ఉపాయాలు గుప్పించుకుంది. అలాంటి వాళ్లంటే తనకి అసహ్యం. అబద్ధాలాడే వాళ్లంటే మరీ అసహ్యం. తల్లికిచ్చిన మాటకి కట్టుబడ్డాడు. ఇష్టం లేకపోయినా ఇష్టం పెంచుకున్నాడు. ఆవిడ కోరిక తీర్చడం కోసం ఇన్ని చేస్తున్నాడు. లేకుంటే ఈ పాటికి ఎంతో అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండేవాడు.
ఆ తండ్రి పిల్లలు అందరూ ఒకటే, అందరిది మూర్ఖత్వం. ఇందుకు తనంటే చిన్నచూపే కాదు, అసహ్యం కూడా. అలాంటి అమ్మాయిని కోరి కావాలని బలవంతంగా పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. ఇక తప్పదు. తల్లి ఆత్మ శాంతించడం కోసం ఆవిడ పడిన అవమానాలకి ఫలితంగా వాళ్ళ అమ్మాయే తన కోడలు కావాలని కోరి ప్రాణం వదిలింది. తన కోసం ఎంతో కష్టపడిన అమ్మ కోసం తప్పదిదంతా, అన్నీ భరించాలి. ఎవరు మత్తుమందిచ్చింది? కోపంగా అడిగింది. నేనే, తాపీగా చెప్పాడు. మీరా? నమ్మలేనట్టు చూసింది. నేనే కావాలని చేశాను. ఎందుకలా చేశారు? నుదురు చిట్లిస్తూ అతని వైపు సూటిగా చూస్తూ అడిగింది. ఎందుకా అంటూ నవ్వాడు. ఆమె అలా చూస్తోంది. నీ మనసులో మాట గ్రహించి అలా చెయ్యాల్సొచ్చింది అన్నాడు శాంత గంభీర స్వరంతో. మనసులో మాట గ్రహించేశారా? సూటిగా అడుగుతూ మీరు నా మనసులో గ్రహించుకున్న మాట ఏంటి అంది. ఆ అడగడంలో కోపం తొంగి చూసింది. ఇందుకి కోపం వస్తున్నా పైకి ఆ కోపాన్ని ప్రదర్శించకుండా మనసులోనే దాచుకోవడానికి ప్రయత్నించసాగింది. నీకు తెలీదా? కటువుగా అన్నాడు. అలా అంటున్నప్పుడు అతని కళ్ళల్లో కోపం తొంగి చూసింది. తెలీదు అంది. తెలీదా? నాతో మంచిగా మాట్లాడడం? ఆమె గతుకుమన్నట్టుగా అంది. నాతో నవ్వుతూ మాట్లాడడం? కనుబొమ్మలు ఎగరేస్తూ చిన్నగా నవ్వాడు. రెప్పవేయడం మరిచిందాన్లా అలా చూడసాగింది. నన్ను ప్రేమిస్తున్నట్టు నటించడం, ఆ తర్వాత మంచి మాటలతో నన్ను మోసం చేసి ఆడించాలని చూడ్డం. ఆమె కళ్లల్లో కంగారు కనిపించింది. కళ్ళు ఇటు అటు తిప్పింది. ఇప్పుడు ఏం చేయడం? అతను గ్రహించేశాడు. ఎలా? ఉపాయం ఏమిటి? ఎలా అతన్ని నమ్మించడం? ఒక్క క్షణం ఆలోచించింది. వెంటనే మనసులో కలిగిన కంగారుని మనసులోనే దాచుకుంది. చప్పున అతని దగ్గరకొచ్చి చేయి పట్టుకుంది. మీరు పొరబడుతున్నారు అంది ముఖం అమాయకంగా పెడుతూ. ఆమె కళ్ళలోకి చూశాడు. ఆమె అంతరాంతరాల్లో దాగుంది ఏమిటి? ఏముంటుంది? ఆమె మనసులో మాట గ్రహించుకోవడానికి అన్నట్టు అలా చూశాడు. అలా చూడగానే ఇందు కంగారు పడింది. కృష్ణమౌళి ఆవులిస్తే పేగులు లెక్కపెట్టే రకం, నరాలన్నీ పైకి ఎక్కలాగే మనిషి. అతన్ని ఏ విషయంలోనూ అంత సులభంగా నమ్మించలేరెవరు. ఎవరూ మస్కా కొట్టలేరు. ఆ విషయం ఇందు ఎప్పుడో గ్రహించుకుంది. అయినా అడుగు ముందుకేసింది. ఆ అమ్మాయిల తెలివితేటల దగ్గర అబ్బాయిల తెలివితేటలు ఏపాటి? స్త్రీ తలచుకుంది అంటే ఏమైనా చేయగలదు. స్త్రీ ఆకర్షణలో పడిన మగవాడు ఆమె ఏం చెబితే అదే నమ్మేస్తాడు. ఒక స్త్రీని ఒక స్త్రీ మస్కా కొట్టలేదు, కానీ మగవాణ్ణి చాలా సులభంగా ఆడించగలదు. పొరబడుతున్నానా? ప్రతి అక్షరం నొక్కి పలికాడు. అది కాదండి అంది అతనికి నచ్చజెప్పే ప్రయత్నంలో. ఏంటో చెప్పు అన్నాడు. మీరు ఏమేమో ఆలోచించుకుంటున్నారు. మీరన్నట్టు నేను అలా ఏమీ అనుకోలేదండి. నిజం, నా మాట నమ్మండి అంది ఎంతో అమాయకంగా. అతను నవ్వేశాడు. ఆమె చేతిని తీసేశాడు. నువ్వు నిజంగా మాట్లాడే మాటలేంటో, మర్మంతో మాట్లాడే మాటలేంటో నాకు తెలుసు. ఇక నన్ను నమ్మించాలని చూడకు అన్నాడు కటువుగా.
అలా బొమ్మలా నిలబడిపోయింది. అతన్ని నమ్మించాలని చూడడం ఇక ఒట్టి మాట అన్నట్టుగా ఉంది ఆ నిలబడ్డంలో అర్థం. ఇన్ని రోజులు నీ నటన గమనించాను, ఆడిన నాటకం తెలుసుకున్నాను, నీతో పాటు నటించాను, నీతో పాటు నేను నాటకమాడాను, అర్థమైందా? అతని కళ్ళు కొంటిగా నవ్వాయి. ఇందు ముఖమంతా ఒక్కసారిగా ఎర్రబడిపోయింది. అతను గ్రహించేశాడనుకుంటే సిగ్గుగా అనిపిస్తోంది. అతను నిర్లక్ష్యంగా మాట్లాడుతుంటే ఒళ్ళు మండిపోయింది. మనసు కసుమంటోంది. బుసలు కొడుతున్న నాగులా 2-3 సార్లు శ్వాస తీసుకుంది. కళ్ళు ఎర్రగా అయ్యాయి. నుదుటితో పాటు కళ్ళు కూడా చిట్లించి అతని వైపు చూడసాగింది. నాకు పనుంది, నేను వెళతాను. నువ్వు పిచ్చి వేషాలు వేయకుండా గదిలో కూర్చో, అర్థమైందా? ఆమె పిడికిళ్ళు బిగుసుకున్నాయి. కోపంతో ఉడికిపోతోంది. మనసు మండిపోతోంది. మళ్ళీ ఏమైనా ఉపాయాలు ఆలోచించి ఎత్తులు వేసి అతి తెలివితేటలు ఉపయోగించావో చూపుడు వేలుతో జాగ్రత్త అన్నట్టు చెప్పాడు. ఏంటన్నట్టు కోపంగా చూసింది. నేను చాలా చెడ్డవాణ్ణి, మంచిగా ఉంటే నా అంత మంచివాడు లేడు అనేటట్టు చేస్తాను, లేదా నా సంగతి ఇక ముందు తెలుసుకుంటావు. నిర్లక్ష్యమైన ఒక చూపు చూసి ముఖం తిప్పేసుకుంది. నేను నీకు భయపడతానా? ఇందు అంటే నీకు తెలీదు. సమయం వస్తే నేను చాలా మొండిదాన్ని, పెంకిదాన్ని, అంతకంటే కోపిష్టిదాన్ని మనసులోనే అనుకుంది కసిగా. వస్తాను అంటూ ఆ గదిలోంచి బయటకు వెళ్ళాడు. వెళుతూ ఆమె వైపు ఒకసారి వెనుతిరిగి చూశాడు. అతని కళ్ళు కొంటిగా నవ్వినట్టయ్యాయి. పెదవులపై చిరునవ్వు నాట్యం చేసినట్టు అనిపించసాగింది. విజయగర్వంతో తల ఎగరేస్తూ వెళుతున్నట్టుగా భావించింది. అతను మామూలుగా ఉన్న ఆమె మనసు రకరకాలుగా ఊహిస్తోంది. చిన్న విషయాన్ని పెద్దదిగా ఊహిస్తూ భూతద్దంలోంచి చూస్తోంది. ఇందు బొమ్మల అక్కడ మంచం మీద కూర్చుండిపోయింది. అతని దగ్గర ఎలాంటి ఎత్తులు పనిచేయడం లేదు. ఇప్పుడెలా? ఇంటికి కబురు చేయడానికి అవదు. ఈ విషయం అన్నయ్యకు, డాడీకి, మమ్మీకి, వదినకు ఎవరికీ తెలీదు. తను ఫ్రెండింట్లో ఉన్నాననుకుంటున్నారు. ఎంత మోసం చేసి తనని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఆమె కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి. ఇందుకి బోరున ఏడవాలనిపిస్తోంది. ఏడ్చినందువలన ఫలితం లాభం లేదు. ఏడుస్తూ కూర్చుంటే అతను జాలిపడి ఇంటికి పంపించాడు. అతను పట్టు వదలడు. పంతం బట్టి కూర్చున్నాడు. మనిషి చాలా మొండివాడు, అంతకు మించి మూర్ఖుడు కూడా. తన మాట చెల్లాలనే అతని తాపత్రయం అంతా. ఉపాయం ఆలోచించాలి. కానీ అతని దగ్గర లాభం లేదనిపిస్తోంది. ఈ ఇంట్లోంచి బయటపడే మార్గం లేదు. సముద్రపు అలల్లా ఆమె మనసులోని ఆవేశం ఎగిసిపడుతోంది. ఎగిసిపడే అలల్లా ఆమె ఆలోచనలు ఎల్లలు దాటలేనట్టు భయపడి వెనక్కిపోతున్నాయి. ఆశను చంపుకోలేక ఆమె ఆలోచనలు సముద్రపు కెరటాల్లా తిరిగి విజృంభిస్తున్నాయి. ఆమెకి దుఃఖం పొంగి పొంగి వస్తోంది. ఇందుకు ఉపాయాలు తోచక కంగారు, భయం ఎక్కువయ్యాయి. అతను పెళ్లి అంటున్నాడు. బలవంతంగా పెళ్లి చేసుకునేటట్టు కనిపిస్తున్నాడు. అతనిని తను పెళ్లి చేసుకోవడమా? మనసులో రోషంగా అనుకుంది. ఆమెకేం చేయాలో ఏంటో తోచడం లేదు. కృష్ణమౌళి ఆలోచనల్లో పడ్డాడు. ఆ రాత్రి ఇంద్రసేన అందరిలాంటి అమ్మాయి కాదు, చాలా పెంకి. ఆమెను లొంగదీయడం ఒట్టి మాట, చాలా కష్టం. ఆలోచిస్తూ అంబిక సలహా తీసుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఆమెకు ఫోన్ చేశాడు.
అంబిక అతనికి ఎప్పుడో చెప్పింది, పలానా టైంకి హాస్పిటల్కి ఫోన్ చేయమని. ఏదైనా అవసరమైతే, అంతగా అర్జెంట్ అయితే నర్సుకి చెప్పి ఇంటికి ఫోన్ చేయించి తనని హాస్పిటల్కి రప్పించి పేషెంట్కి సీరియస్గా ఉందని చెప్పి హాస్పిటల్కి వచ్చాక అప్పుడు మళ్ళీ చేయమని చెప్పింది. కృష్ణమౌళి ఫోన్ చేసేసరికి ఎక్కువ టైం అవ్వలేదు. అంబిక ఇంకా ఇంటికి వెళ్ళలేదు, హాస్పిటల్లోనే ఉంది. హలో అంటూ ఆమె రిసీవర్ ఎత్తింది. అంబిక అన్నాడు. మీరా అంది కాస్త మెల్లగా. అవును, నేనే మాట్లాడుతున్నాను. ఏంటి ఇందు ఏమంటుంది? నవ్వుతూ అడిగింది. ఏమంటుంది? పారిపోవడానికి ప్రయత్నిస్తోంది, ఎత్తులు వేస్తోంది, ఉపాయాలు ఊరబెడుతోంది నవ్వుతూ చెప్పాడు. అతని మాటలకి ఆమె గట్టిగా నవ్వేసింది. నిజంగానండి, చాలా గమ్మత్తైన అమ్మాయి, తెలివైంది, చురుకైంది, మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. అందుకే కదా ఈ తిప్పలన్నీ. తెలివి తక్కువ అమ్మాయి అయితే అందరం ఇంత కష్టపడవలసిన పనిలేదు అంటూ నవ్వి, అందర్నీ ఒక ఊపు ఊపేస్తుంది, తండ్రిని మించిన తనయురాలు అన్నాడు. అంబిక నవ్వింది. మిమ్మల్ని చాలా విసిగించేస్తుందా? విసిగించడమా? మరి విసిగించడమా? ఏమైందో తెలుసా అంటూ ఆమె వేసిన ఎత్తులన్నీ వివరంగా చెప్పి, నాకు తెలిసిపోయింది ఆమె నాటకం ఆడుతుంది అని. అంతే, అవసరమైతే అలా చేయమని నువ్వు సలహా ఇచ్చావు కదా, అలాగే చేశాను. పాపం స్పృహ తప్పి పడిపోయింది. నిజం చెప్పొద్దు, నాకు కాస్త జాలి కూడా అనిపించింది అన్నాడు. అంబిక నవ్వింది. స్పృహొచ్చాక మళ్ళీ నటించడానికి ప్రయత్నించింది. నేను ఖచ్చితంగా చెప్పేశాను అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దని. ఇందు సీరియస్ అయిపోయింది. కోపంగా చూసింది నా వైపు. నేను లెక్క చేయకుండా వచ్చేశాను అన్నాడు. అతని మాటలు విని ఆమె కంగారు పడింది. ఏమండి, ఇందు తప్పించుకుంటే చాలా ప్రమాదం. ఇక్కడ నా పరిస్థితి కంఠానికి నొక్కి పట్టిన పదునైన కత్తి అవుతుంది. ఆయన మంచివారు కాదు, చాలా కోపిష్టి మనిషి. ఏమాత్రం గ్రహించినా నన్ను బ్రతకనివ్వరు. నేనే ఆమె ఇంట్లోంచి పంపించేశాను, మీ వద్దకని తెలిసిందో అంటూ మాట మధ్యలో ఆపేసింది. ఆ భయం నీకొద్దంబిక, నేను ఇందుని 10 కళ్లతో 1000 కళ్లతో గమనిస్తున్నాను. అడుగడుగునా ఆమెకు తెలియకుండా మనుషుల్ని ఏర్పాటు చేశాను. వేలు కదపడానికి లేదు. ఏమాత్రం పారిపోవాలని ప్రయత్నించినా నాకు తెలిసిపోతుంది. ఆ రోజైతే ఆమెను ఆడించాలని పారిపోవడానికి నేనే అవకాశం ఇచ్చాను. మళ్ళీ బంధించేశానుగా నవ్వాడు. అంబిక తేలిగ్గా నిట్టూర్చింది. అయితే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అడిగింది. అందుకే నీకు ఫోన్ చేశాను. ఎందుకు? నీ సలహా తీసుకుందామని. సలహా అంటూ నవ్వింది. అవునంబిక, ఇప్పుడు ఏం చేయమంటావు? ఇందు ససేమేరా పెళ్లికి అంగీకరించడం లేదు. ఆమె ఊహల్లో ఇంద్రుడున్నాడు. ఏం మీరు నచ్చలేదు అని అంటుందా? అలా అన్నట్టే కదా అర్థం. ఇప్పుడు ఏం చేయడం చెప్పు అన్నాడు. అంబిక క్షణంసేపు ఆలోచించి అంది. లక్ష్మీనారాయణ గారు ఊళ్ళోనే ఉన్నారా? ఉన్నారనుకుంటాను. ఏం అడిగాడు. లక్ష్మీనారాయణ గారు చాలా పెద్ద ఆయన. ఆయన భార్య కూడా చాలా మంచి ఆవిడ. చూడగానే ఎవరికైనా గౌరవం కలుగుతుంది. ఆయనకు కృష్ణమౌళి అంటే ప్రాణం. ఆవిడ కూడా అంతే. వాళ్లకు పిల్లలు లేరు. అతన్ని స్వంత కొడుకులాగే చూస్తారు. ఒక్కరోజు ఇంటికి రాకపోతే కృష్ణమౌళికి ఫోన్ చేస్తారు, ఈ రోజు ఎందుకు రాలేదు అని. ఈ విషయం ఎప్పుడూ అతను ఆ దంపతులకి చెప్పలేదు.
ఆయన్ని ఆవిడ్ని కబురు చేసి రప్పించండి. రప్పించి వచ్చాక మీ పరిస్థితి వివరంగా చెప్పి ఆ దంపతుల చేత ఇందుకి చెప్పించండి. పెద్దవాళ్ళు కదా, వాళ్ళు చెబితే వింటుందేమో అని నమ్మకం, అలా అనిపిస్తోంది. నిజమే, కానీ ఇందు మహా మొండి, వాళ్ళు చెబితే వింటుందా అని నా అనుమానం. వింటే ఉంటుంది, లేదా మళ్ళీ మీరు కూడా అడిగి చూడండి. అప్పటికీ ఆమె వినకపోతే పెళ్లికి ముహూర్తం పెట్టించేసి బలవంతంగా ఆమెను పీటల మీద కీడ్చుకునొచ్చి మెడలో తాళి కట్టేయండి. అతను ఆలోచనల్లో పడ్డాడు. తాళి కట్టగానే ఎలాంటి అమ్మాయి అయినా టక్కున లొంగిపోతుంది. వెంటనే నోరు మూతపడిపోతుంది. తాళిబొట్టు మహిమది. తాళిని కాదన్న స్త్రీ ఈ భారత గెడ్డ మీదే లేదు. అంతేనంటావా? అంతేనండి. మీరు బలవంతంగా పెళ్లి చేసేసుకోండి, ఇక తిరుగులేదు. మీరు రమ్మంటే వస్తుంది, పొమ్మంటే పోతుంది, కూర్చోమంటే కూర్చుంటుంది, నిలబడమంటే నిలబడుతుంది. మంత్రం వేసినట్టు మత్తు జల్లినట్టు చిత్రంగా మారిపోతుందని అంది అంబిక సలహా ఇస్తూ. కృష్ణమౌళి ఆలోచిస్తూ, అయితే నువ్వు చెప్పినట్టు చేయమంటావా? అలాగే చేయండి. తాళి మెడలో పడితే ఏ ఆడపిల్లైనా మన్ను తిన్న పాములా పడుంటుంది, ఇక సందేహించకండి అంటూ చెప్పింది. కృష్ణమౌళికి హుషారొచ్చింది. అయితే సరే, నువ్వు చెప్పినట్టే చేస్తాను. లక్ష్మీనారాయణ గారిని ఆవిడ్ని రప్పిస్తాను. వాళ్ళు చెప్పినా నేను అడిగినా కాదు అందో అంతే, నువ్వు చెప్పినట్టే బలవంతంగా పెళ్లి చేసుకుంటాను అన్నాడు. కానీ జాగ్రత్త, ఆమె పారిపోకుండా చూడండి, పారిపోయిందో అంది. అన్నాడు. ఇందుని పారిపోకుండా నేను చూస్తానుగా, నీకు అలాంటి భయమేం వద్దు అంటూ చెప్పాడు. ఆమె నవ్వింది. అంతే కదా అంది. అంతే అన్నాడు. పెళ్ళయ్యాక ఇద్దరూ కలిసి ఇంటికి రండి. వచ్చి మామయ్య గారికి అత్తయ్య గారికి దండం పెట్టి వారి ఆశీస్సులు తీసుకోండి అంటూ చెప్పింది. అలాగే అంటూ నవ్వాడు. ఉంటాను అంటూ ఆమె ఫోన్ పెట్టేసింది. కృష్ణమౌళి మనసంతా తేలికైనట్టయింది. హుషారుగా అనిపించసాగింది. మంచం మీద పడుకున్నాడు ఆలోచిస్తూ.